హరి ఓం శివం. మనం ఇప్పుడు ఒరిస్సాలోని అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన గిరిజా మందిరం ప్రాంగణంలో ఉన్నాము, జాజ్పూర్లోని. ఇక్కడికి రావాలంటే మనకి ట్రైన్లో అయితే జాజ్పూర్ కే రోడ్ అనే స్టేషన్కి మనకి ట్రైన్స్ ఉన్నాయి. హైదరాబాద్ నుంచి, అలాగే విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి, ఎక్కడి నుంచి అయినా కూడా. అక్కడి నుంచి సుమారుగా ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం విరాజిల్లుతుంది. దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్ అంటే భువనేశ్వర్, ఒరిస్సా యొక్క క్యాపిటల్ సిటీ భువనేశ్వర్. భువనేశ్వర్ నుంచి సుమారుగా 100 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. ఈ ఆలయం ఎన్నోసార్లు ధ్వంసం చేయబడింది. రకరకాల దండయాత్రల్లో ఈ యొక్క ఆలయం ధ్వంసం చేయబడింది. మరాఠా రాజులు మళ్ళీ దీన్ని పునర్నిర్మించారని సుమారుగా 14వ శతాబ్దంలో దీన్ని పునర్నిర్మించారని మనకి శాసనాలు చెప్తున్నాయి. మరి ఇక్కడ పూర్వం పూర్తిగా అమ్మవారి యొక్క సాధన తాంత్రిక సాధన రూపంలో జంతు బలులు ఎప్పుడూ జరిగేవని చెప్తారు. ఆది శంకరాచార్య స్వామి వారు ఏ విధంగా అయితే విజయవాడ కనకదుర్గ ఆలయంలో, కంచి కామాక్షి ఆలయంలో, మధుర మీనాక్షి ఆలయంలో ఈ జంతు బలులను నిషేధించి అమ్మవారిని శాంత రూపంలోకి మార్చి అక్కడ శ్రీచక్ర స్థాపన చేసి అమ్మవారికి సాత్విక పూజలను చేయడం మొదలుపెట్టారో, అదేవిధంగా ఇక్కడికి కూడా ఆదిశంకరాచార్య స్వామి వారు వచ్చారు. వచ్చి ఇక్కడ ఉన్న జంతు బలుల్ని ఆపించి అమ్మవారి యొక్క ఆరాధన, సాత్విక ఆరాధన చేయడం నిర్ణయించారు. మరి ఎప్పటి నుంచో ఉన్న ఆచారాలు కాబట్టి వాళ్ళ కోరిక మేరకు అంటే దుర్గా అష్టమి రోజు ఆశ్వయుజ మాసంలో ఒక బలి కార్యక్రమం చేసుకోవచ్చు అని, నవమి రోజు ఒక బలి కార్యక్రమం చేసుకోవచ్చు అని, అలాగే అమ్మవారు ఉద్భవించిన రోజు ఒక బలి కార్యక్రమం చేసుకోవచ్చు అని, అంటే సంవత్సరంలో 3 రోజులు మాత్రమే ఇక్కడ కౌళాచార పద్ధతిలో అమ్మవారిని ఆచారం పూజించడం జరుగుతుంది. మరి ఈ ఆలయం యొక్క క్షేత్రపాలకుడు సిద్ధకాల భైరవుడు. ఈ ఆలయంలో ఎన్నో ఉపాలయాలు ఉన్నాయి. ప్రధాన ఆలయానికి ఆనుకొని 4 దిక్కుల అద్భుతమైన ఆలయాలు ఉన్నాయి. సిద్ధి వినాయక గణపతి, సిద్ధి వినాయకుడు, సిద్ధి గణపతి దక్షిణ వైపుగా, పడమర దిక్కుగా ఏకపాద కాళభైరవుడు, ద్విపాద కాళీమాత విగ్రహాలు ఉన్నాయి. ఈ ద్విపాద కాళీమాత కొంచెం ఆ యొక్క శిల కొంచెం ధ్వంసం చేయబడి ఉంది. అంటే శత్రువుల యొక్క దండయాత్రలో ఈ యొక్క ఆలయం ఎన్నో దండయాత్రలు ఎదుర్కొందని చెప్పుకున్నాం కదా. మరి ఉత్తర దిక్కుగా గ్రామ దేవత స్థాపితమై ఉంది. ఈ ఆలయానికి పూర్తిగా ఉత్తరాన ఈశానేశ్వర మహాదేవుడిగా ఈశ్వరుడు కొలువై ఉన్నాడు. చాలా పెద్ద శిలతో, భారీ శిలతో స్వామివారి కొలువై ఉన్నారు. ఇక్కడ ప్రతినిత్యం కూడా నిత్య అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇదే కాక ఇక్కడ 54 జ్యోతిర్లింగాలని, 108 జ్యోతిర్లింగాలని క్షేత్రాలు కూడా ఉన్నాయి. అంటే శివుని యొక్క అంశగా, యొక్క జ్యోతిర్లింగాల అంశగా చాలా అద్భుతంగా పెద్ద పెద్ద శిలలతో యొక్క శివాలయాలను రూపొందించడం జరిగింది. అంటే మనకి శక్తిపీఠాల్లో చాలా అద్భుతమైన క్షేత్రం అని చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క ఆలయంలో ఇంకొక ఉపాలయంగా హనుమాన్ మందిరము, అలాగే తాంత్రిక ఆరాధన జరిగే బగళాముఖి ఆరాధన. మనం నిన్న చేసిన యాగంలో మనం చూసాం కదా ఫోటోలో, బగళాముఖి యొక్క దర్శనమే మనకి జరిగింది. అంటే ఇక్కడ బగళాముఖి ఆరాధన కూడా జరుగుతుంది. అంటే మనం బగళాముఖి ఆరాధన, తాంత్రిక ఆరాధన గురించి మనం ఇంకొక ఎపిసోడ్లో చాలా క్లియర్గా మాట్లాడుకుందాం, దశమహావిద్యల గురించి కూడా. ఓకే, మరి అదేవిధంగా ఉత్తర దిక్కున అంటే వాయువ్య దిశగా ఇక్కడ అన్న సత్రం, అన్నాలయం ఉంది. ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుంది. అదేవిధంగా నాభిగయ క్షేత్రం అంటారు దీన్ని, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. మరి నాభిగయ గురించి, పితృ కార్యక్రమాల గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చాలా క్లియర్గా మనం వివరణ చేసుకుందాం. హరి ఓం శివం.